ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూస్ అయ్యే reasoning tricks అండి. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసరికి number analogy. నెంబర్ అనాలజీపై ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినా కూడా ఈజీగా విత్ ఇన్ సెకండ్స్లో సాల్వ్ చేయొచ్చు. అది ఎలాగో ట్రిక్స్తో సహా ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే క్లారిటీ వస్తుంది. ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే మనకి ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ ఇలా ఏ ఎగ్జామ్స్లో అయినా సరే నెంబర్ అనాలజీపై ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే ట్రిక్స్తో సహా ఈరోజు నెంబర్ అనాలజీపై ఒక క్లారిటీ అయితే వస్తుంది. అండ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా number analogy అంటే ఏంటో, సో వాటిపై క్వశ్చన్స్ ఎలా ఉంటాయో, సో ఈజీగా ఎలా చేయాలో అన్నీ చూసేద్దాం. So first of all number analogy. So number analogy అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎగ్జాంపుల్ వచ్చేసరికి చూడండి, A is to B, B is to dash అని ఇలా ఇచ్చేస్తాడు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న రిలేషన్ ఏంటన్నది మనం first of all find out చేయాలి. అంటే ఇక్కడ 21 ఉంది. సో 21 నుంచి 9 ఎలా వచ్చింది? సో ఈ లాజిక్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేసి ఇదే లాజిక్ ఇక్కడ అప్లై చేయాలి. 31 is to dash అని ఇచ్చేసాడు కదా, ఇదే లాజిక్ మనం ఇక్కడ అప్లై చేస్తే వచ్చిన ఆన్సర్ ఆప్షన్స్లో ఉంటే కరెక్ట్. సో లేదు ఒకవేళ ఆప్షన్స్లో లేకపోతే వేరేలా థింక్ చేయాలి. ఇక్కడ నెంబర్ అనాలిసిస్లో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజిట్స్ని ప్లస్ చేసుకోవడం, లేదా డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకోవడం, లేదా వచ్చిన నెంబర్ని వేరే నెంబర్తో మల్టిప్లై చేసుకుంటే 9 రావడం. ఇలా మనకి నెంబర్ అనాలిసిస్లో ట్రిక్స్ అయితే ఉంటాయి. ఎగ్జాంపుల్స్ చేస్తూ ఆ ట్రిక్స్ ఏంటన్నది చూసేద్దాం. చెప్పా కదా, డిజిట్స్ని ప్లస్ చేసుకోవడం, మల్టిప్లికేషన్ చేసుకోవడం ఇలా ఉంటుందని చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ 21ని ఏం చేస్తే 9 వస్తుందో చెక్ చేద్దాం. సో 21ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజిట్స్ని ప్లస్ చేద్దాం, 3 వస్తుంది. ఇప్పుడు కానీ ఇక్కడ ఉన్నది 9 కదా, 3ని ఏం చేస్తే మనకి 9 వస్తుంది? ఇక్కడ మనకి నెంబర్ అనాలిసిస్లో బేసిక్స్ తెలిసి ఉండాలన్నమాట. అంటే సో మ్యాథమెటికల్ ఆపరేటర్స్ అంటే ప్లస్, మైనస్, డిఫరెన్స్ ఇవన్నీ కూడా చెక్ తెలిసి ఉండాలి. అలాగే even numbers, odd numbers, square values, cube values just 1 to 100 వరకు అయినా తెలిసి ఉండాలన్నమాట. చూద్దాం, 3ని ఏం చేస్తే మనకి 9 వస్తుంది? ఇక్కడ చూస్తే మనకి స్క్వేర్ చేస్తే మనకి 9 వస్తుంది. సో లాజిక్ ఏంటన్నది అర్థమైంది. సో ఇదే లాజిక్ మనం దీనికి అప్లై చేయాలి. ఏం చేసాం, ఫస్ట్ వచ్చిన నెంబర్ని అక్కడున్న నెంబర్ని డిజిట్స్ని ప్లస్ చేసుకున్నాం. అంటే ఇక్కడ ఎంత ఉంది నెంబర్, 31. ఏం చేసాం, ఫస్ట్ డిజిట్స్ని ప్లస్ చేసుకున్నాం 4. సో నెక్స్ట్ ఏం చేసాం, స్క్వేర్ చేసాం. సో 16 స్క్వేర్ వాల్యూ ఎంత మనకి, సారీ 4 స్క్వేర్ వాల్యూ ఎంత మనకి 16. సో ఆన్సర్ వచ్చేసరికి 16. ఆప్షన్స్లో ఉందో లేదో చెక్ చేద్దాం. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి 16. సో అంటే మనం చేసిన లాజిక్ అన్నది కరెక్టే. ఆప్షన్స్లో 16 ఉంది కాబట్టి option A is correct. So next example చూద్దాం. 12:36 అని ఉంది. అంటే 12 నుంచి ఏం చేస్తే మనకి 36 వస్తుందో చెక్ చేసుకోవాలి. అంటే చూడండి, చూడగానే మనకి ఒకటి అర్థమవుతుంది, 12ని ఇంటూ 3తో చేస్తే మనకి 36 వస్తుంది, అవునా? సో ఇప్పుడు ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. 14 ఇంటూ 3 అంటే మనకి ఎంత వస్తుంది? 42 వస్తుంది. బట్ ఆప్షన్స్లో ఉందా? లేదు. అంటే ఈ లాజిక్ అన్నది కరెక్ట్ కాదు. సో వేరేలా థింక్ చేద్దాం. 3తో మల్టిప్లై చేస్తే మనకి 36 వస్తుంది, కరెక్టే. సో ఈ 3 వేరేలా కూడా మనం రాసుకోవాలి. ఎలా అంటే ఫస్ట్ ఇక్కడున్న నెంబర్ అంటే 12 ఉంది కాబట్టి 1 + 2 చేసుకుంటే 3 కదా. ఈ 3ని 12తో మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి 36 వస్తుంది. అర్థమైంది కదా లాజిక్? ఇక్కడున్న ఫస్ట్ ఈ నెంబర్ని డిజిట్స్ని ప్లస్ చేసుకుంటే 3 వస్తుంది. ఆ 3ని మళ్ళీ 12తో మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి 36 వస్తుంది. ఇప్పుడు ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. ఫస్ట్ చూడండి, 14 అంటే డిజిట్స్ని ప్లస్ చేద్దాం, 5. ఈ 5ని దీంతో మల్టిప్లికేషన్ చేయాలి. 5 4 జా 20, 0 ఉంటుంది. So 5 5 1 జా 5, so 70 answer. So option A is correct. ఆప్షన్స్లో ఉంది కాబట్టి మనం చేసిన లాజిక్ అన్నది కరెక్టే. ఇలా లాజికల్గా థింక్ చేసి ఆన్సర్ అన్నది చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. 11:22 అంటే చూడండి, ఇక్కడ మనకి ఒకటి అర్థమవుతుంది, 11 2 జర్ చేస్తే మనకి 22 వస్తుంది కదా. సో అదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. 17 2 జర్ 4, 34 వస్తుంది. ఆప్షన్స్లో ఉందా? సో ఇక్కడ ఆప్షన్స్ చూస్తే మనకి ఎక్కువగా ఉంది. అంటే చూడండి ఈ 11ని ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజిట్స్ని ప్లస్ చేద్దాం. 1 + 1 అంటే 2. సో అప్పుడు ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి 22 వస్తుంది. సో ఇక్కడ ఉన్న లాజిక్కే దీనికి కూడా అప్లై చేద్దాం. సో ఇదే 17ని 1 + 7 8. సో 8ని 17తో మల్టిప్లికేషన్ చేస్తే 8 7 జర్ 56, అంటే లాస్ట్ డిజిట్ మనకి 6 ఉండాలి. చూడండి, so option A is correct. Next example F is to 126 అంటే నెంబర్ అనాలజీలో మనకి అనాలజీ అంటేనే మనకి 3 టైప్ ఆఫ్ అనాలజీలో క్వశ్చన్స్ ఉంటాయి. అంటే so number analogy, letter analogy, word analogy, ఇవన్నీ వచ్చేసరికి మనకి నెంబర్ అనాలజీలోకి వస్తాయి. అంటే number to number, number to number అలా ఉంటాయి. ఒకవేళ లెటర్ అనాలజీ అంటే మనకి AB is to CD, ఇలా మనకి BC is equal to question mark, ఇలా లెటర్ అనాలజీలో ఉంటుంది. అంటే మనకి ఇక్కడ కోడ్ వాల్యూస్ తెలిసి ఉండాలి. కోడింగ్ అండ్ డీకోడింగ్లో మనకి A value, B value, C value ఇలా ఉంటాయి కదా. ఇవన్నీ తెలుసుంటే మనకి లెటర్ అనాలజీలో క్వశ్చన్స్ ఎలా వచ్చినా కూడా ఈజీగా చేయొచ్చు. అంటే A value 1, B value 1 అంటే ఏబి నుంచి సిడి ఎలా వచ్చిందో ఫైండ్ అవుట్ చేసుకుని అదే లాజిక్ ఇక్కడ అప్లై చేస్తాం లెటర్ అనాలజీ అంటే. సో ఏ అనాలజీ అయినా సరే ఇక్కడ ఉన్న రిలేషన్ ఏంటో ఫైండ్ అవుట్ చేసి అదే రిలేషన్ ఇక్కడ అప్లై చేయడమే. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు వచ్చేసరికి నెంబర్ అనాలజీ. ఇక్కడ చూడండి, నెంబరు ప్లస్ మనకి లెటర్ ఎనాలజీ రెండు ఇచ్చాడు. సో ఎఫ్ వచ్చేసరికి మనకి ఎఫ్ యొక్క కోడ్ ఏంటన్నది తెలిసి ఉండాలి. సో ABCDEF అంటే మనకి ఎఫ్ యొక్క వాల్యూ వచ్చేసరికి 6. సో ఎఫ్ యొక్క పొజిషన్ వచ్చేసరికి 6. ఈ 6ని ఏం చేస్తే మనకి 216 వస్తుందో చూసుకోవాలి. సో చెప్పాను స్క్వేర్ వాల్యూస్ క్యూబ్ వాల్యూస్ కొంచెం బేసిక్స్ అయినా తెలిసి ఉండాలని. చూద్దాం. 6ని స్క్వేర్ చేస్తే మనకి 36 వస్తుంది. బట్ ఇక్కడ ఉన్నది మనకి 216. చూడండి, 6 క్యూబ్ చేస్తే మనకి 216. సో వచ్చింది కదా. సో ఇదే లాజిక్ దీనికి అప్లై చేయాలి. ఎల్ యొక్క పొజిషన్ ఏంటో ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకుని దాన్ని క్యూబ్ చేయాలి. సో ఎల్ యొక్క పొజిషన్ ఏంటి మనకి సరికి 12. సో ఈ 12ని ఏం చేసాం, నెక్స్ట్ క్యూబ్ చేసాం. సో 12 into 12 into 12. చూడండి, ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు ఒకవేళ క్యూబ్ వాల్యూస్ తెలియలేదు, ఇలా వచ్చినప్పుడు వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్టిప్లికేషన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ని అన్నింటిని కూడా మల్టిప్లికేషన్ చేసుకుంటే లాస్ట్ డిజిట్ ఏముందో చెక్ చేసుకుంటే ఆప్షన్స్లో తెలుస్తుంది. చూడండి, 2 2 జర్ 4, 4 2 జర్ 8. 8 ఎక్కడ ఉందో చెక్ చేసుకోవాలి. అంటే వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ 8 ఎక్కడ ఉందో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 5 ఉంది. సో ఈ ఆప్షన్ కూడా కాదు. నెక్స్ట్ 9 ఉంది, ఈ ఆప్షన్ కూడా కాదు. సో నెక్స్ట్ ఏ ఆప్షన్ చూడండి, 8 ఉంది. అంటే మనకి 12 క్యూబ్ వాల్యూ వచ్చేసరికి 1728 అనమాట. Option A is correct. ఇలా మొత్తం మల్టిప్లికేషన్ చేసుకోకుండా ఓన్లీ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకుని ఆప్షన్స్లో చెక్ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, 11:2 అంటే చూద్దాం. ఎప్పటిలాగానే మనం డిజిట్స్ని ప్లస్ చేసుకుందాం. 11 ఉంది కాబట్టి 1 + 1, సో 2 వచ్చింది కదా, 2 కరెక్టే కదా. ఇప్పుడు ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. సో 13ని మనం ఏం చేయాలి, 1 + 3 చేసుకుంటే 4 వస్తుంది. సో 4 అంటే మనకి ఆప్షన్స్లో ఉందా, లేదు. సో అంటే మనం చేసిన లాజిక్ అన్నది కరెక్ట్ కాదనమాట. సో వేరేలా థింక్ చేద్దాం. 2 వచ్చింది కరెక్టే, అది ఎలా చూద్దాం. సో 11ని ఏం చేస్తే మనకి 2 వస్తుందో చెక్ చేసుకోవాలి. 11ని స్క్వేర్ చేస్తే మనకి 121 వస్తుంది. ఆ 121ని 2 రావాలంటే ఇక్కడ డిజిట్స్ని ప్లస్ చేసుకుంటే 1 + 2 3, 3 + 1 4 వచ్చేస్తుంది. కానీ మల్టిప్లికేషన్ చేసుకుంటే 1 2 జర్ 2, 2 1 జర్ 2. సో అర్థమైంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్వేర్ చేసుకుని వచ్చిన డిజిట్స్ని అన్నిటిని కూడా మల్టిప్లికేషన్ చేసుకుంటే మనకి వాల్యూ కరెక్ట్గానే వస్తుంది. సో అది కరెక్టో కాదో చెక్ చేద్దాం. సో 13కి అప్లై చేద్దాం. సో 13ని ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్వేర్ చేసుకోవాలి, 169 అనమాట. సో ఈ 169ని వచ్చిన డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకోవాలి. సో 1 6 జర్ 6, 6 9 జర్ 54. సో ఆప్షన్స్లో ఉందా మనకి? So option A is correct. So మనం చేసిన లాజిక్ కరెక్ట్ అయితేనే ఆప్షన్స్లో ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ 9:8 అంటే 9 నుంచి 8 ఎలా వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 9 కన్నా జస్ట్ 1 నెంబర్ మాత్రమే తక్కువగా ఉంది. అంటే ఏం చేద్దాం, 9 - 1 చేసుకుంటే 8 వస్తుంది. ఓకే, సో అదే దీనికి అప్లై చేద్దాం. 16 - 1 చేస్తే 15, బట్ ఆప్షన్స్లో లేదు కాబట్టి ఈ లాజిక్ కరెక్ట్ కాదు. సో వేరేలా థింక్ చేద్దాం. సో 9 2 జర్ అంటే ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాము. సో 9 2 జర్ 18. సో 1 ఇప్పుడు ఇక్కడ వచ్చిన డిజిట్స్ని 1 8 జర్ 8. సో ఇప్పుడు ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. ఫస్ట్ అక్కడ ఉన్న నెంబర్తో 2తో మల్టిప్లికేషన్ చేసి వచ్చిన డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకున్నాం. సో అదే దీనికి అప్లై చేద్దాం. 16 into 2. So 16 2 జర్ మనకి 32. సో మళ్ళీ వచ్చిన డిజిట్స్ని ప్లస్ మల్టిప్లికేషన్ చేసుకున్నాం, 6 వచ్చింది, కానీ ఆప్షన్స్లో లేదు. సో ఈ లాజిక్ కూడా కరెక్ట్ కాదు. అంటే ఇక్కడ మనకి సమ్ చేసిన అంటే డిజిట్స్ని సమ్ చేసిన డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసిన ఏ లాజిక్ అన్నది కరెక్ట్ కావడం లేదు. సో ఇక్కడ ఇలాంటప్పుడు మనకి స్క్వేర్ వాల్యూస్ క్యూబ్ వాల్యూస్ ఉంటాయి. చూద్దాం. ఇక్కడ అన్నీ కూడా స్క్వేర్ వాల్యూస్ క్యూబ్ వాల్యూస్ లానే ఉన్నాయి. అంటే చూడండి, ఇది కూడా స్క్వేర్ వాల్యూ అంటే 9 ఏ స్క్వేర్ వాల్యూ మనకి 3 స్క్వేర్, నెక్స్ట్ 8 అనేది క్యూబ్, సో నెక్స్ట్ 4 స్క్వేర్. ఇక్కడ చూడండి, ఒక నెంబర్ తగ్గుతుంది అండ్ క్యూబ్ వాల్యూ వస్తుంది. 3 స్క్వేర్ కదా, సో ఒక నెంబర్ డిక్రీజ్ అవుతుంది 2. సో స్క్వేర్ కాస్త క్యూబ్ అవుతుంది. సేమ్ ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. అంటే ఏమవుతుంది, 4 కన్నా ఒక నెంబర్ తగ్గుతుంది. సో 4 కన్నా ఒక నెంబర్ డిక్రీజ్ నెంబర్ అంటే 3. సో స్క్వేర్ కాస్త క్యూబ్ అవుతుంది, 3 క్యూబ్. సో 3 క్యూబ్ వాల్యూ అంతా మనకి 27. ఆన్సర్ వచ్చేసరికి 27, option A is correct. So logic అర్థమైంది కదా. ఇక్కడున్న డిజిట్స్ అన్నీ కూడా మనకి స్క్వేర్ అండ్ క్యూబ్ వాల్యూస్లా కనిపిస్తున్నాయి కాబట్టి 9ని 3 స్క్వేర్గా రాసుకోవచ్చు అండ్ 8ని 2 క్యూబ్గా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ లాజిక్ ఏంటి, 3 కన్నా ఒక నెంబర్ తగ్గుతుంది 2, అలాగే స్క్వేర్ కాస్త క్యూబ్ అవుతుంది. ఇదే లాజిక్ దీనికి అప్లై చేసాం. సో 16ని 4 స్క్వేర్గా రాసుకోవచ్చు. ఆ 4 స్క్వేర్ కాస్త మనకి ఒక నెంబర్ డిక్రీస్ అవుతే 3 స్క్వేర్ కాస్త 3 అవుతుంది, క్యూబ్ అవుతుంది. సో ఆన్సర్ వచ్చేసరికి 3 క్యూబ్ వాల్యూ వచ్చేసరికి 27. సో ఆప్షన్స్లో ఉంది కాబట్టి మనం చేసిన లాజిక్ అన్నది కరెక్టే. 2:32. ఇక్కడ చూస్తే మనకి ఒక చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్ వచ్చిందనమాట. అంటే ఇక్కడ మల్టిప్లికేషన్ ఉండొచ్చు and square value cube values ఇవన్నీ కూడా ఉండొచ్చు అనమాట. చూద్దాం. 2ని 16తో మల్టిప్లై చేసుకుంటే మనకి 32 వస్తుంది కదా. సో 32 వచ్చింది, ఓకే. సో ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. దేంతో మల్టిప్లై చేస్తున్నాం, 16తో. 3 16 జర్ 48 అనమాట. కానీ ఆప్షన్స్లో మనకి ఎక్కువ అంటే పెద్ద బిగ్ నెంబర్స్ అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ వచ్చింది మనకి 48, ఆప్షన్స్లో లేదు. అంటే ఈ లాజిక్ అన్నది కరెక్ట్ కాదు. సో వేరేలా థింక్ చేద్దాం. సో 2ని ఏం చేస్తే మనకి 32 వస్తుందో థింక్ చేయాలి. చూడండి, 2ని స్క్వేర్ చేస్తే మనకి 4 వస్తుంది. అలాగే క్యూబ్ చేసుకుంటే 8 వస్తుంది. క్యూ అంటే 4. నెక్స్ట్ 2 పవర్ 4 చేసుకుంటే మనకి 16 వస్తుంది. అలాగే 2 పవర్ 5 చేసుకుంటే మనకి 32 వస్తుంది. సో లాజిక్ ఏంటనేది అర్థమైంది కదా. అంటే 2 పవర్ 5 చేసుకుంటే మనకి కరెక్ట్ వాల్యూ అన్నది వచ్చేస్తుంది. సో ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. సో ఎంత పవర్ 5, 3 పవర్ 5 వాల్యూ వచ్చేసరికి చూడండి, 5 టైమ్స్ వేసుకుందాం. 3 3 are 9, 9 3 are 27. So 27 3 are 81. So 81 3 are 243. So ఆప్షన్స్లో ఉంది కాబట్టి మనకి ఈ లాజిక్ అన్నది కరెక్టే. సో అక్కడున్న డిజిట్ని మనం పవర్ 5 చేసుకుంటే ఆన్సర్ అన్నది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ 5:30, 5 నుంచి 30 ఎలా వచ్చిందో ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ ఉన్న డిజిట్ని ఇంటూ 6తో చేసుకుంటే 5 6 are 30 కదా. సో ఇంటూ 6తో చేసుకుంటే మనకి వాల్యూ వచ్చేస్తుంది. అలాగే 8 6 are మనకి 48, కానీ ఇక్కడ ఆప్షన్స్లో లేదు. అంటే ఈ లాజిక్ కరెక్ట్ కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డిజిట్స్ని సమ్ కానీ మల్టిప్లికేషన్స్ కానీ చేసుకున్నా కానీ ఆన్సర్ రాకపోతే స్క్వేర్ వాల్యూస్ క్యూబ్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం మల్టిప్లికేషన్ చేసాం, సో ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది కాబట్టి సమ్ చేయడానికి లేదు. సో మల్టిప్లికేషన్ చేసుకుంటే ఆన్సర్ అన్నది రాలేదు. సో అలా రాకపోతే స్క్వేర్ వాల్యూస్ అలాగే క్యూబ్ వాల్యూస్ ఉంటాయి. చూద్దాం. సో 5 స్క్వేర్ చేసుకుంటే మనకి 25 కదా, కానీ ఇక్కడ ఉన్నది 30, అంటే ప్లస్ 5 యాడ్ చేసుకుందాం, 30 వచ్చింది. ఇప్పుడు ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. 6 స్క్వేర్ వాల్యూ వచ్చేసరికి 64. నెక్స్ట్ ఏం చేసాం, ప్లస్ 5 యాడ్ చేసాం, 69. సో ఆప్షన్స్లో ఉందా మనకి? సో ఉంది, అంటే ఆ లాజిక్ అన్నది కరెక్టే. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడున్న డిజిట్స్ని ప్లస్ చేసినా అలాగే మల్టిప్లికేషన్ చేసినా ఆన్సర్ ఉంటే ఓకే, లేకపోతే కనుక రాకపోతే, అంటే అక్కడ ఉన్న ఆన్సర్ రాకపోతే చూడండి 5:30. సో స్క్వేర్ చేసాము, ప్లస్ చేసాము, అలాగే వేరే నెంబర్తో మల్టిప్లికేషన్ చేసాము, అయినా సరే ఆన్సర్ రాలే. సో అలాంటప్పుడు స్క్వేర్ వాల్యూస్ని యూజ్ చేయాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 6:18, 6 నుంచి 18 ఎలా వచ్చిందో అక్కడున్న రిలేషన్ ఏంటో చూద్దాం. 6తో ఏం చేస్తా అంటే ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది కాబట్టి మనం వేరే నెంబర్స్తో మల్టిప్లికేషన్ చేసుకుంటే వచ్చిన వాల్యూ కరెక్ట్ అయితే అదే లాజిక్ ఇక్కడ అప్లై చేయొచ్చు. చూద్దాం. 6 అంటే 6 దేంతో మల్టిప్లికేషన్ చేస్తే మనకి 18 వస్తుంది, 3తో మల్టిప్లికేషన్ చేసుకుంటే 18 వస్తుంది. ఇదే లాజిక్ ఇక్కడ అప్లై చేద్దాం. 18 3 are మనకి 54 కదా.
54. కానీ ఆప్షన్స్లో ఉందా మనకి? లేదు. అంటే ఈ లాజిక్ కరెక్ట్ కాదు అని అర్థం. చెప్పాను, డిజిట్స్ని ప్లస్ చేసుకున్నా లేదా వేరే నెంబర్తో మల్టిప్లికేషన్ చేసుకున్నా రాకపోతే కనుక స్క్వేర్ వాల్యూస్ని యూజ్ చేయాలి. చూద్దాం. 6 స్క్వేర్ వాల్యూ వచ్చేసరికి 36. సో ఇప్పుడు ఈ 36ని ఏం చేస్తే మనకి 18 వస్తుంది అంటే ఇక్కడ ఉన్న డిజిట్స్ని ప్లస్ కానీ మల్టిప్లికేషన్ కానీ మైనస్ కానీ డివిజన్ కానీ చేసుకోవచ్చు. 6 36 వచ్చింది. ఈ 36ని 3 6గా రాసుకుంటే అంటే ఇక్కడ ఉన్న డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకుంటున్నాం అంతే. 3 6 are 18. So వచ్చింది కదా, ఇదే లాజిక్ దీనికి అప్లై చేద్దాం. సో 18 స్క్వేర్ వాల్యూ వచ్చేసరికి 324. తర్వాత ఏం చేసాం, ఇక్కడ ఉన్న డిజిట్స్ని మల్టిప్లికేషన్ చేసుకున్నాం. 3 2 4 అంటే 3 2 are 6, 6 4 are 24. చూద్దాం ఆప్షన్స్లో ఉందో లేదో. 25, next 24. So option B is correct. So ఆప్షన్స్లో 24 ఉంది కాబట్టి మనం చేసిన లాజిక్ అన్నది కరెక్టే అనమాట. సో ఇప్పుడు 9 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్స్ ట్రిక్స్తో లాజిక్స్ అన్నీ చూసారు కాబట్టి 10th question answer వచ్చేసరికి ట్రై చేసి ఆన్సర్ చేసి కామెంట్ చేసేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇక్కడ అలాగే సింగిల్ డిజిట్ ఉంది. మల్టిప్లికేషన్ చేయండి, వస్తే ఓకే, లేకపోతే స్క్వేర్ అండ్ క్యూబ్ వాల్యూస్ని యూజ్ చేసి ఆన్సర్ చేయొచ్చు. సో ఇలా నెంబర్ అనాలజీలో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈ ట్రిక్స్ని యూజ్ చేసి చేయొచ్చు అనమాట. సో విత్ ఇన్ సెకండ్స్లో మనం పెన్ అండ్ పేపర్ యూజ్ చేయకుండా సో నోట్తో చూస్తూ కూడా చేసేయచ్చు అనమాట. అంతే ఈజీగా ఉంటాయి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వస్తే అలాగే ఇప్పుడు జరుగుతున్న కౌశలం స్కిల్ టెస్ట్కి కూడా యూజ్ అవుతాయి అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి, అలాగే 10th క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేసేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.